అగ్రవర్ణాల పేద రిజర్వేషన్ ఎత్తివేసే కుట్ర. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అమరధామంలో ఓసీ సంఘం నాయకులు మాట్లాడుతూ అగ్రవర్ణాల పేద రిజర్వేషన్ను రద్దు చేయాలని అనడం రాజ్యాంగాన్ని అవమానించడం మాత్రమే అని ఓసీ సంఘం నాయకులు కొల్లూరి రాజేశ్వరరావు అన్నారు. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన శాసనమండలి సభ్యులు తీన్మార్ మల్లన్న ఒక వర్గం ఓట్లేస్తేనే గెలిచిండా, మా ఓట్లు కూడా ఉన్నాయి. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన వ్యక్తులు ఇలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి గనక చేస్తే కించపరిచినట్టు మాట్లాడితే ఊరుకునేదే లేదు అంటూ ఓసీ సంఘం నాయకులు ఏదో ఒక సభలో ప్రతి ఒక్కరూ వెలుమనను రెడ్లను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని, తస్మాత్ జాగ్రత్త, ఇక నుండి ఎవరన్నా మమ్మల్ని కించపరుస్తూ మాట్లాడినట్టయితే ఊరుకునేదే లేదంటూ తరిమి కొడతామంటూ ఓసీ సంఘ నాయకులు హెచ్చరించారు. తీన్మార్ మల్లన్న హనుమకొండ బహిరంగ సభలో ఓసీలపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఓసీ సంఘ నాయకులు కోలుగూరి రాజేశ్వరరావు, మడుగుల పాపిరెడ్డి, కొక్కిరాల సంపత్రావు, ఇక్కటి రమేష్, బల్లాలి రమేష్, తోట రవీందర్, మయూరి రవీందర్ రెడ్డి, మంజిర రవీందర్ రెడ్డి, ఆర్ఏ భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు.
ఓసీల ఐక్యత డౌన్ డౌన్ తీన్మార్ మల్లన్న, తీన్మార్ మల్లన్న. ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. జై ఓసీ, జై ఓసీ. గత రెండు రోజుల క్రితం Warangal arts and science science college ప్రాంగణంలో తీన్మార్ మల్లన్న గారు బీసీ గర్జన గురించి సభ పెట్టి అందులో ఓసీలను, ఓసీలో ఉన్న కులాలన్నిటినీ విపరీతమైన దుర్భాషలు ఆడడం జరిగింది. ఆయనే ఏ రకంగా ఎమ్మెల్సీ అయింది అనేది ఒకసారి ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఆయన ఒక బీసీలు ఓట్లెత్తనే ఆయన ఎమ్మెల్సీ కాలేదు, దాంట్లో ఓసీలకు సంబంధించిన అన్ని కులాల అభ్యర్థులు ఓట్లెత్తనే ఆయన ఎమ్మెల్సీ అయినా ఆయన మర్చిపోవడం జరుగుతుందో ఏమో మరి. ఆయనకు అంత అవసరం లేదు. ఓసీలు ఆయన ఏం అనలేదు, లేకపోతే ఓసీలు ఆయన దగ్గర నుంచి ఏం గుంజుకోలేదు. ఆయన ఎందుకు ఆ విధంగా ప్రేలేపన మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కావాలి. ఏదో ఇవాళ నేను ఎమ్మెల్సీ ఉన్నా, లేకపోతే ఇంకో రకంగా నాకు అధికారం ఉన్నదే, లేకపోతే అది ఉన్నదని మాట్లాడుతున్నాడో ఏమో కానీ అది మాత్రం రెడ్డి సోదరులు కానీ ఓసీ సంఘాలు కానీ ఎవ్వరూ సహించరు. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న గారు, మీరు ఎక్కడికి పోయినా కూడా రాష్ట్రంలో ఎక్కడికి పోయినా నిన్ను వెంబడిస్తాం. మేము మేము ఓపికగా ఉంటున్నాం, మేము మా సభ్యులందరూ మేము ఓపికగా ఉంటున్నాం. ఇంకోసారి మాత్రం మీరు ఇట్లాంటి ఓసీల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే, ఇష్టం వచ్చినట్టు ప్రేలాపన చేస్తే మాత్రం మేము హెచ్చరిస్తున్నాం. మేము ఖచ్చితంగా నీ ఎంబడి పడతాం, నీ ఎమ్మెల్సీ పదవి పోయేదాకా నీ ఎంబడి పడతాం. నీ దగ్గర ఉంటే నువ్వు రాజ్యాంగపరంగా చూసుకో, అంతే తప్ప కానీ ఓసీ లేదో నీ దగ్గర నుంచి వెళ్ళి బలవంతంగా గుంజుకున్నట్టు, లేకపోతే నీ ఆస్తి అంతా తీసుకున్నట్టు, ఇష్టం వచ్చినట్టు ఉచ్చదాగుడు అది ఇది అది కరెక్ట్ పద్ధతి కాదు. నువ్వు ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్నావు, దాన్ని మర్చి మాట్లాడుతున్నావు. నువ్వు ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని క్యూ క్యూనీస్ అది ఇది పెట్టుకొని నీ ఛానల్లో మాట్లాడి మాట్లాడితే నడవదు ఇక్కడ. ఇది సభ్య సమాజం, నువ్వు ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నావు నువ్వు, అంతే తప్ప కానీ నువ్వు ఏదో వాళ్ళను వీళ్ళను బెదిరించినట్టు, వాళ్ళని వీళ్ళ దగ్గర నుంచి పైసలు గుంజుకొని అవి వేసిన నీ అన్నీ తెలుసు భాగవతం. నీ నీ ఛానల్ తెలుసు, నువ్వు ఎట్లా డెవలప్ అయినావో తెలుసు. ఒక్క రూపాయి ఒక్క ఐదు రూపాయల ఛాయ్ తాగే పైసలు నువ్వు దానం చేయను నువ్వు నువ్వు హెలికాప్టర్లలో ఎట్లా తిరుగుతున్నావు? నీ వెనక ఎవరెవరు ఉన్నారు, వాళ్ళంతా నేను ఎవరెవరు నేను సపోర్ట్ చేస్తారో మాకు అందరికీ తెలుసు. కాకపోతే ఏంటంటే మేము సైలెంట్గా ఉంటున్నాం. ఆ సైలెంట్ నువ్వు ఏదో మేము చేతకంతనం అనుకోవద్దు. నువ్వు చేతకంతనం అనుకుంటే మాత్రం ఇవ ఇంతకుముందు ఇలాగే ప్రేరాపలు పోయిన వాళ్ళకు గతి ఏమైందో నీకు తెలుసు. నీ గతి కూడా అందాక తెచ్చుకోవద్దని మేము ఓసీ కుల సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం.
ఈరోజు పరకాల పట్టణంలో ఓసీ సోదరులందరం కూడా కూర్చొని మొన్న పెట్టుకున్నటువంటి తీన్మార్ మల్లన్న మీటింగ్, బీసీ మీటింగ్ ఏదైతే గర్జన పెట్టిండో దాంట్లో అవాకులు చవాకులు అయితే ఏ విధంగా పేలిండో దాన్ని మేమందరం కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇలా తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి మా ఓసీలో ఉన్నటువంటి పేదల పేదలను కించపరిచే విధంగా మాట్లాడడం, ఈడబ్ల్యూఎస్ వద్దనడం, తర్వాత ఏదైతే ఓసీలు ఉన్నారో ఓసీలు ఓట్లు వేయలేదనడం, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అంబేద్కర్ రచించినటువంటి దాన్ని కూడా నీ నీరుగార్చే విధంగా మాట్లాడడం, ప్రజాస్వామ్యంలో నోరు నోరు లెక్క మాట్లాడాలి, మోరి లెక్క మాట్లాడద్దు. ప్రజాస్వామ్యంలో ఎట్లయినా స్వేచ్ఛ ఉన్నదని ఏది పడితే అది మాట్లాడితే ప్రజలలో సులుకనైపోయి దిగజారిపోయే పరిస్థితులు వస్తాయి. దాన్ని ఇప్పటికైనా అందరికీ క్షమాపణలు చెప్పి, ఓసీలందరూ కూడా క్షమాపణలు చెప్పి మీరు ప్రజల్లోకి రావాలి. లేనట్లయితే నీ గతి ఏ విధంగా ఉంటుందో మా ఓసీలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఓసీలు అనేది కాదు, జనంలో అందరూ బీసీలలో కూడా వ్యతిరేకిస్తున్నారు నువ్వు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి అనేది. నువ్వు ప్రజాస్వామ్య విధంగా మాట్లాడు, ప్రజాస్వామ్య విధంగా నడువు, అంతే తప్ప కానీ ఏదో ఉచ్చబోతాం, ఉచ్చ తాగుతారు, ఈ తాగుతారు, అది మాట్లాడు, అది కరెక్ట్ కాదు అని నోరు లెక్క మాట్లాడు. అవన్నీ కూడా మాట్లాడే విధానం కూడా మార్చుకో, పద్ధతి మార్చుకో. లేకపోతే నీకు ఏ విధంగా ఓసీలందరూ కూడా తిరగబడితే నువ్వు రోడ్డు మీదకి రాలేని పరిస్థితి ఉంటుంది. బిడ్డ జాగ్రత్త. మీ అందరం కూడా ఓసీలు అందరం కూడా గమనిస్తున్నాం, బీసీలలో కూడా గమనిస్తున్నారు, అంత జనాన్ని కూడా గమనిస్తున్నారు. మరోసారి ఇటువంటి ఇది వచ్చినట్టయితే నీ ఎంబడిపడి నిన్ను ఎరగదంతారు అనేది విధంగా మేము హెచ్చరిస్తున్నాం.